శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. కాలం కలిసి రావాలి కానీ ఎంతలో డెవలప్ అవుతామండి? ఈజీగా డెవలప్ అవుతాం. నేను చెప్తున్నటువంటి రాశులు గగన తలంపై విహరిస్తూ కోట్లకు కోట్లు కోటీశ్వరులుగా చలమనై కోట్లు సంపాదించబోతున్నారు ఈ రెండు వేల ఇరవై నాలుగు. చూడండి, జాక్పాటు కొడతారు. కాలం కలిసి రావాలి కానీ మన మాట మీద నిలబడాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఉదాహరణ కాదు, రియల్గా జరిగిన సంఘటన చెప్తాను చూడండి. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కరెక్షన్ ఇచ్చాను. అతని నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను తాళపత్ర అంటే నేను ఎవ్రీథింగ్ మొత్తం చూసి జాతకాన్ని మొత్తం పరిశీలన చేస్తే అతని జాతకంలో అరచేతిలో ఒకటి పుట్టుమచ్చ ఉంది. అది పక్కన పెట్టండి, అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టవంతుడు, అది పక్కన పెట్టండి. కానీ అతని ధనరేఖ చూస్తే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. ధనరేఖ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. తాళపత్ర గ్రంథాలలో కూడా ఇతనికి అద్భుతంగా, కొందరికి ధనరేఖ లేకున్నా కూడా కోట్లు సంపాదించి కోటీశ్వరులుగా ఉన్న వాళ్ళు ఉంటారు. అది సూక్ష్మరేఖలను బట్టి ఉంటుంది. అయ్యో నాకు ధనరేఖ లేదు నేను సంపాదించవచ్చు అనుకో, ధనరేఖ లేని వాళ్ళు కూడా కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నేను అతను చూసి నేను అతనికి చెప్పాను, ఏమని చెప్పానంటే, నీ లైఫ్ స్టైల్ బాగున్నది, నేను అసలు కోటీశ్వరుడు, ఇప్పుడు ఇప్పటి దాకా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు, ఎన్ని కోట్లు ఉన్నాయి నీ దగ్గర అన్ని అడిగారు. నా దగ్గర కోట్లు కాదు కదా, అసలు తొడుక్కునే కోట్లు కూడా లేవు సార్ అని చెప్పాడు. అంటే పైసలు లేవు అసలు నా దగ్గర లేవు, మీరు చెప్తుంది అబద్ధం, అది నిజం సార్, అది అబద్ధం, ఇది ఒక రుజువు. నాకు నా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు లేవు, నేను సంపాదించింది లేదు, నా కోట్లు ఎట్లా వస్తాయి, లక్షలు ఎట్లా వస్తాయి, అసలు ఏ విధంగా చేస్తాయి? ఒక్కరోజు ఏదైనా పని చేసుకుని బతుకున్నా ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదిస్తే అది నిలవలేకపోతున్నాయి, నేను వందల కోట్లు ఎట్లా సంపాదిస్తాను సార్ అన్నాడు. ఇదేందని మొత్తం కూడా నేను తాళపత్ర గ్రంథాలు మొత్తం అన్ని వివరంగా పరిశీలన చేసిన తర్వాత తన సూక్ష్మంగా తన జాతకాన్ని సూక్ష్మంగా పరిశీలన చేసినప్పుడు మనకి మనకు పన్నెండు కాలసర్పదోషాలు ఉంటాయి. అనంత, గుళిక, వాసుకి, శంఖపాల, పద్మపాల, మహాపద్మ, తక్షక, కర్కోటక, శంఖచూడ, ఘటక, విషక్త, శేషనాగు, పన్నెండు ఉంటాయి సర్పదోషాలు. ఈ సర్పదోషాలలో నేను మొత్తం అతని జాతక కుండల్ని పరిశీలించినప్పుడు విషక్త కాల సర్పదోషం అనేది కూడా అబ్బాయికి ఉంది.
విషక్త కాలసర్పదోషం. అతను నేను చెప్పాను, నీకు మ్యారేజ్ అయింది కదా, మ్యారేజ్ అయింది సార్, నేను నాకు మ్యారేజ్ చేసుకున్నాను నేను. ఫస్ట్ నీకు అబార్షన్స్ కావాలని, అబార్షన్ ఒక పిల్లవాడు పుట్టి చనిపోవడం కానీ, లేదంటే అంగవైకల్యం చెందడం కానీ, లేదంటే సంతానం లేట్ అవ్వడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది విషక్తాలు అని చెప్పారు. అంటే నాకు రెండు సార్లు అబార్షన్ అయింది, అబార్షన్స్ అయింది సార్, మా మిస్సెస్కు సంతానం లేరు నా దగ్గర అన్నాడు. రైట్, ఇది ఒక పాయింట్ దొరికింది. జాతకాన్ని మొత్తం పరిచయం చేశాను. ఇతనికి అద్భుతమైనటువంటి రేఖా విధానం. నువ్వు ఒకటే అతనికి చెప్పాను, నువ్వు ఈ విషక్త కాలసర్ప దోషం అనేది నీకు ఎవరైనా చెప్పారా ఇదివరకు? అంటే నేను ఇన్ని ఇంతమంది పండితుల దగ్గరికి వెళ్ళాను సార్, సర్పదోష నివారణ పూజ, రాహుకేతు పూజ ఎక్కడైనా శ్రీకాళహస్తిలో, కొక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో, మోపిదేవిలో ఎక్కడో చేసుకో అని చెప్పారు, కానీ నాకు ప్రత్యేకంగా విషక్త కాలసర్పదోషం అని ఎవరు చెప్పలేదని చెప్పారు. నేను చెప్తున్నాను కదా, దీనికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలి. అంటే విషక్త కాలసర్పదోషం మనకు పన్నెండు కాలసర్పదోషాలలో తాళపత్ర తాళపత్రాలలో ఒక్కొక్క కాలసర్పదోషానికి ఏ విధ రక ఏ రకమైనటువంటి పూజా విధానం చేస్తే వాళ్ళకు ముక్తి లభిస్తుంది. మనం అన్నిటికీ ఒకటే చేస్తే పనిచేయదు అది. ఆ విషక్త కాలసర్పదోషానికి నేను ఆ ప్రత్యేకమైనటువంటి పూజ జరిపిస్తాను. నువ్వు నీ దగ్గర నుండి నేను ఒక్క రూపాయి కూడా ఆశించను. ఇప్పుడు ఇనిషియల్గా కొంత అమౌంట్, చిన్న అమౌంటే, పెద్ద ఖర్చు కూడా కాదు, ఒక పది మందికి భోజనాలు పెట్టినంత ఖర్చు కూడా కాదు, ఆ చిన్న అమౌంట్. ఎందుకంటే మనం చేసేది ఊరికి ఏదైనా, మనం ఎవరైనా ఊరికే డబ్బులు ఇచ్చినా తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎవరైనా ఏదైనా సహాయ సహకారాలు ఊరికే చేసినా తీసుకోకూడదు, మన కష్టానికి తగ్గట్టు చేస్తేనే మనకు ప్రతిఫలం. అలా ఊరికే వద్దు, ఏదైనా ఒక చిన్న అమౌంట్ చేస్తే నేను విషక్త కాలసర్పదోషం నా దగ్గర ఉన్నటువంటి పండితుల సమక్షంలో చేపిస్తాను, నీకు పర్ఫెక్ట్గా మంచి జరుగుతుంది, నువ్వు సుమారుగా నువ్వు ఒక వంద కోట్లు సంపాదించే తీరుతావని చెప్పారు. నేను జరిపిస్తాను అని చెప్తే నేను అతను అన్ని అడిగాను, ఒక మాట అడిగాను, నేను కరెక్షన్ ఇచ్చి నీకు ఈ సర్పదోష నివారణ పూజలు జరిపించి మంచి జరిగి నువ్వు వంద కోట్లు సంపాదిస్తే నాకు ఎంత ఇస్తావా నువ్వు అన్నీ అన్నాడు. అతను ఏంటంటే ఈ శాస్త్రాన్ని తక్కువ బిలీవ్ చేశాడు. ఇప్పుడు నీకు ఒక నేను వంద కోట్లు రేపు పది రోజులలో నువ్వు నీ దగ్గర ఉంటాయి, నాకు ఎంత ఇస్తావు అంటే మనం ఏం చెప్తాం, వంద కోట్లు నా దగ్గరికి వస్తే తొంభై తొమ్మిది కోట్లు నీకే ఇస్తాను, ఒక కోటి నేను తీసుకుంటానని చెప్తాను. ఎందుకంటే రావు పది కో పది రోజులలో నీకు వంద కోట్లు ఎట్లా వస్తాయి. అతను కూడా ఏం చేశాడంటే, సార్ వంద కోట్లు సంపాదిస్తానని నేను చెప్తున్నాను కదా, మీరు చెప్తున్నారు కదా, నేను తొంభై కోట్ల రూపాయలు నీకే ఇస్తాను, ఒక పది కోట్లు మాత్రమే నేను తీసుకుంటాను. చూడండి సార్ మీరు చేయండి, అసలే లేవు నా దగ్గర డబ్బులు, చిల్లికి అవ్వలేదు, నాకు ఆస్తి లేవు, భూములు లేవు, ఏం లేవు, వంద కోట్లు నేడే సంపాదిస్తుంది సార్, మీరు చేయండి నేను ఇస్తానని చెప్పాడు. నమ్మకం లేదు, నమ్మకం లేకపోతేనే కదా.
నేను కరెక్షన్ చేశానండి, నాకు తెలుసు, ముందస్తు ప్రణాళిక తెలుసు ఇతను కోటీశ్వరుడు అవుతాడని. చేసి విషక్త కాలసర్పదోష నివారణ పూజలు జరిపించాను, కరెక్షన్ ఇచ్చాను, రాశాడు. ఈ కరెక్షన్ రాసినాక మూడు నెలలు నాలుగు నెలల వ్యవధిలో వాళ్ళ ఫ్రెండ్ ఆయన చాట్లోకి వచ్చాడు. ఒక అతను, ఒక ఫ్రెండ్. అతను ఏంటంటే ఇతను నిజాయితీ పరుడు. వాస్తవానికి ఏంటంటే ఇతను నిజాయితీ, ఇతను రావడానికి కారణం ఏంటంటే అతను నిజాయితీ తత్వం, మంచి హానెస్ట్ పర్సన్. అతనికి ఆ చాటింగ్లో అతను చేస్తూ, మరి నేను ఇట్లా ఒక అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తాను, నువ్వేం చేయాలంటే నువ్వు ఇండియాలో ఉన్నటువంటి నువ్వు ఉన్నటువంటి ప్రాంతంలో ల్యాండ్స్ కొనుక్కొని చక్కగా వాటిని ఫామ్ ల్యాండ్స్ రూపంలో చేసాయి, ఏదైనా కూడా నా పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలి, నేనే డబ్బులు పంపిస్తాను, జస్ట్ నువ్వు మధ్యలో ఉండి చూసుకో అంతే, నువ్వు మధ్యలో అక్కడ వ్యవహారం నడిపి నేనే మొత్తం పెట్టుబడి పెడతాను, నా పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేయి, నేనే మళ్ళీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను, నువ్వు జస్ట్ నువ్వు స్థలాన్ని ఎక్కడున్నో చూసి వాళ్ళకి రేటు మాట్లాడుకొని మనం కొని అమ్మడం మనం చేద్దాం అని చెప్పేసి చేశాడు. ఫస్ట్ ఒక పది ఎకరాల బిట్టు చేశారండి. పది ఎకరాలు ముప్పై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు అతను. ముప్పై కోట్లు ఇన్వెస్ట్ చేసి పది ఎకరాలలో చేసి రోడ్డుకి ఫామ్ ల్యాండ్స్ స్టార్ట్ చేశారండి పది ఎకరాలలో. జస్ట్ ఇతను కంప్లీట్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక మూడు నెలలలో ఈ ముప్పై కోట్ల పెట్టుబడి డెబ్బై కోట్ల పైబడి లాభాలు వచ్చేసింది. లాభాలంటే విపరీతమైనది, విపరీతమైనటువంటి లాభాలు. దాంతో మొదలైందండి అతని జాతక చక్రంలో స్థితిగతులు మొత్తం మొదలైనాయి. ఇప్పుడు సుమారుగా ఒక వెయ్యి కోట్లకు ఉంటాడు, వెయ్యి కోట్లకు ఉంటాడు. కానీ నాకు ఇచ్చిన మాట మాత్రం జీరో, జీరో అయిపోయిందండి. ఎవరైనా అంతేనండి, మనిషి ఒక మాట మీద నిలబడడు, ఒక మాట మీద. ఎందుకంటే డబ్బు అతనే తప్పు కాదు, అది ఆ డబ్బు ఉన్నటువంటి గర్వాన్ని, అహాన్ని, ఇచ్చిన మాటను తప్పించ చేసేది డబ్బు మాత్రమే. నిజమండి, డబ్బు మాత్రమే. అతను పక్కన ఉన్నటువంటి వాళ్ళు, సార్ ఇప్పుడు మీరు మీ దగ్గరకు వచ్చాడని మాకు కూడా తెలుసు, అసలు వీడు దేనికి పనిచేయడు, అసలు డబ్బుకు అసలు దేనికి పనిచేయడు వీడు అసలు, కానీ వాడి వాడి అదృష్టం మేము జీర్ణించుకోలేకపోతున్నాం సార్. ఇన్ని కోట్ల ఇన్ని ఇంత లక్కీగా పర్సన్ వాడు దొరకడం, వాడు అమెరికాలో ఉన్నోడు వాడికి ఫ్రెండ్ అవ్వడం, వీడు సంపాదించడం, అసలు మేము మా మాకు మా గ్రామంలో జీర్ణించుకోలేకపోతున్నాం, వాడు ఇటు హైదరాబాద్కి వచ్చేసింది సార్. అసలు ఇంత ఇంత షార్ప్ షార్ప్ టైంలో ఇంత షార్ప్గా ఎదగడం అనేది అసలు మామూలు సార్ విషయం, ఇది మామూలు విషయం కాదు. అయినా దేనికైనా నసీబు ఉండాలి సార్, ఏదైనా అదృష్టం ఉండాలి, రాత ఉండాలి అని చెప్పేసి. కానీ ఒకటేనండి, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది.
నేను చెప్పిన నా మాట నువ్వు కట్టుబడి లేవు, ఉన్నావా లేవు, నేను ఇచ్చినటువంటి నువ్వు నా మాట నా దగ్గరకు వచ్చి కనీసం ఇట్లా ఉంది పరిస్థితి నేను తర్వాత చూసుకుంటాను కూడా ఒక మాట కూడా అనలేదు. డైరెక్ట్గా అతను కలవడమే మానేశాడు. ఇంకేమున్నదిలే, నేను మంచి కొండ మీద కూర్చున్నాను, ఇక నన్ను కదిలించే వాడు లేడు, ఎవరు లేడు అనుకుంటారు అనుకుంటారు. కానీ కర్మ విధి మనం ఎంత నిజాయితీగా ఉంటే, ఇప్పుడు ఏది ఇది కలియుగం, ఒక్క పాదం మీద నడుస్తుంది ధర్మం. సత్యయుగంలో నాలుగు పాదాల మీద నడిచింది, దేవతల యుగం అది. ఆ తర్వాత త్రేతాయుగంలో మూడు పాదాల మీదకి వచ్చింది. ద్వాపర యుగంలో రెండు పాదాలలో వచ్చింది, రెండు ఫోల్స్ మీద నడిచింది. కలియుగం ఒక్క పాదం మీద నడుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ భూమి అంతమైపోతుంది ఈ కలియుగంతో. మొత్తం మళ్ళీ మొదటి నుండి వస్తుంది, మళ్ళీ సత్యయుగం నుండి స్టార్ట్ అవుతుంది. ఒక సైకిల్ ఇదంతా, ఒక సైకిల్ సిస్టమ్ ఇదంతా. కాబట్టి మనం ఉన్నంతలో మనం ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాం. అతనికి ఈ వీడియో చూసే టైం కూడా ఉండకపోవచ్చు అతనికి. ఎందుకు చెప్తున్నానంటే కోటీశ్వరుడు, బిజీ పర్సన్, అతని అపాయింట్మెంట్ కూడా దొరకదు. అతను కలవాలంటే అతని అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు. అంత బిజీ పర్సన్, అంత రాజకీయం తోడైంది అతనికి, బాగా సంపాదించాడు. మనం ఎందుకు చెప్పాలి ఆ పేరు, ఎందుకు చెప్పాలి? కానీ ఎప్పుడైనా కూడా ధర్మమే గెలుస్తుంది. పైసలు ఇప్పుడు ఈరోజు సంపాదించుకోవచ్చు, కానీ మనం మాట నిలబెట్టుకోలేదు. సో నేను చెప్పేది ఏంటండి, ఇక నుండి నేను చెప్తున్నటువంటి రాశులు గగనతలంపై విహరిస్తూ కోట్లకు పడగలెత్తబోతున్నారు. సింహరాశి, వృషభ రాశి, కర్కాటక, కన్య, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా మీరు ఉన్నతంగా జీవిస్తారండి, అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గగనతలంపై విహరిస్తూ కోట్లకు పడగలెత్తుతారు. నా మాట సత్యం, ఇది నిజం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.